Right, welcome to special debate. నేను శ్రీకాంత్. సో మొత్తానికి సీఎం Revanthreddy వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తోంది. కేవలం ఐదు నెలల్లోనే స్థానిక సంస్థల్ని కాంగ్రెస్ ఖాతాలోకి వేసుకోవడంలో రేవంత్ సర్కార్ చాణక్యం ఫలిస్తోందని చెప్పాలి. brs ఆధీనంలోని దాదాపు ముప్పై శాతం మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లలో చాప కింద నీరులా కాంగ్రెస్ పార్టీ చాకచక్యంగా పాగవేయటం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో మొత్తం నూట నలభై రెండు స్థానిక సంస్థలున్నాయి. అందులో నూట ఇరవై తొమ్మిది మున్సిపాలిటీలుంటే పదమూడు మున్సిపల్ కార్పొరేషన్లు. ఇక ఇందులో ముప్పై మూడు దాకా brs నేతలే. ఐదు నెలల క్రితం వరకు చైర్మన్లుగా ఉన్నారు ఇప్పటి వరకు వాళ్ళు. ఇక ఈ మధ్యకాలంలో నిర్వహించిన అవిశ్వాస తీర్మానాల్లో దాదాపు ముప్పై రెండు మున్సిపాలిటీలు కాంగ్రెస్ హస్తగతమయ్యాయి. ఒక్కటి బీజేపీ చేతికొచ్చింది. అవిశ్వాస తీర్మానంలో మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ వశమైంది, ఆ ఒక్కటి మాత్రమే. ఇక మరొక ఐదు మున్సిపాలిటీలు, ఫిర్జాద్గూడ లాంటి కార్పొరేషన్లలో నో ట్రస్ట్ ఓటింగ్ జరగాల్సి ఉంది. ఈ ఐదు లోకల్ బాడీలు కాంగ్రెస్ పరమయ్యే అవకాశాలు లేకపోలేదు. ఇదే జరిగితే brs హవా తగ్గుతోందన్న సూచనలు కూడా అందుతున్నాయి. ఇక ఇప్పటి వరకు brs నేత చైర్మన్గా ఉన్నటువంటి కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్పై కూడా కాంగ్రెస్ పార్టీ కన్నేసింది. ఎట్లాగైనా తమ పార్టీ నేతను గద్దెపై కూర్చోబెట్టాలన్నటువంటి వ్యూహాన్ని కాంగ్రెస్ పెద్దలు రచిస్తున్నట్టుగా తెలుస్తోంది. తమ పదవులు పోతాయన్న భయంతో ముందుగానే కొందరు మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు కాంగ్రెస్ గూటికి ఇప్పటికే చేరుతున్నట్టుగా తెలుస్తోంది. కొందరు ఎమ్మెల్యేలు తమ స్థానిక సంస్థల్లోని కౌన్సిలర్లతో మంతనాలు కూడా జరుపుతూ వాళ్లను ఆకర్షించే విధంగా చర్యలు చేపడుతున్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే ఇటీవల సూర్యాపేట మున్సిపల్ కార్పొరేషన్ అవిశ్వాస తీర్మానాన్ని మాజీ మంత్రి, స్థానిక brs ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి చాకచక్యంగా తప్పించారు. కాంగ్రెస్ దూకుడును తగ్గించడానికి brs కు కలిసొచ్చే అంశం ఒకటే ఒకటుంది, Telangana municipality. Telangana municipal corporation చట్టాల ప్రకారం లోకల్ బాడీల్లో అధికారంలోకి వచ్చిన మూడేళ్ల తర్వాత మాత్రమే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి అవకాశం ఉంది. దీనివల్లే నూట నలభై రెండు స్థానిక సంస్థల్లో కేవలం ముప్పై మూడు మాత్రమే కాంగ్రెస్ పార్టీ చేజిక్కించుకోగలిగింది. నిజం చెప్పాలంటే అవిశ్వాస తీర్మానాల నోటీసుల ప్రక్రియ తెలంగాణలో గతేడాది జనవరి నుంచే మొదలైంది. దాదాపు ముప్పై స్థానిక సంస్థల్లో అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెట్టాలని ఆయా జిల్లా కలెక్టర్లకు కూడా నోటీసులు అందినట్టు తెలుస్తోంది. ఇక ఈ ప్రమాదాన్ని ముందే గుర్తించినటువంటి ఆనాటి brs సర్కార్ అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెట్టేందుకున్న గడువును మూడేళ్ల నుంచి నాలుగు సంవత్సరాలకు పెంచింది. కొన్ని మున్సిపాలిటీల నుంచి దీనిపై అప్పుడే కోర్టులను ఆశ్రయించినా గానీ రిట్లను హైకోర్టు కొట్టివేసింది. సో ఇట్లాంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అడుగులకు brs పార్టీ ఎట్లా అడ్డుకోబోతోంది, సో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా చర్చనీయాంశంగా మారినటువంటి క్రమంలో ఒకసారి దీనిపైన మాట్లాడడానికి మా బ్యూరో చీఫ్ రాజు అందుబాటులో ఉన్నారు. Raju, good evening.
Good evening Srikanth.
Yeah Raju, good evening. So మొత్తానికి చాప కింద నీరులా ఇందాక మనం మాట్లాడుకుంటున్నట్టు brs పార్టీ నుంచి మున్సిపాలిటీస్ ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ హస్తగతం చేసుకుంటోంది, మనకు స్పష్టంగా కనిపిస్తోంది. సో ఈ మధ్య కాలంలో కూడా చాలా వరకు మేయర్లు, కార్పొరేషన్ చైర్మన్లు కానీ అట్లాగే మున్సిపల్ చైర్మన్స్ ఎవరైతేనేమి కానీ కాంగ్రెస్ పార్టీ గూటికి చేరుతోంది స్పష్టంగా కనిపిస్తోంది. సో రానున్న కాలంలో ఇక్కడ ప్రశ్న ఏంటంటే brs పార్టీ ఇక మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందా? కాంగ్రెస్ పార్టీ దూకుడును brs పార్టీ అడ్డుకోవాలంటే ఉద్యమ పార్టీ ఎట్లాంటి అడుగుజాడలు, ఎట్లాంటి వ్యూహాత్మకంగా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది రాజు?
ముందుగా దీనికి సంబంధించిన దాంట్లో ఉద్యమ పార్టీ తన పేరును ప్రతిష్ట నిలబెట్టుకోవాలంటే ముందు క్యాడర్కు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. క్యాడర్ను కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు నిర్మాణం చేసుకోకపోవడం వల్ల ఈరోజు brs కి ఈ పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి చాలా స్పష్టంగా పార్టీ నాయకత్వమే ఒప్పుకున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో అధికారం మారిన వెంటనే అధికారం కోసం వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇప్పటికే పార్టీలు మారేటువంటి ఆలోచనలో ఇప్పటికే నిమగ్నమైనటువంటి పరిస్థితి. అది మంత్రుల స్థాయిలో పనిచేస్తూ ఉంది. ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు వెళ్ళి కలిసినటువంటి పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. హైదరాబాద్లో దానా నాగేందర్ కావచ్చు, పట్నం మహేందర్ రెడ్డి మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఇలా వరుసగా ఎక్కడికక్కడికి పార్టీలు మారుతున్నటువంటి క్రమంలో కింది స్థాయిలో స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి వార్డు సభ్యులు కావచ్చు, కౌన్సిలర్స్ కావచ్చు, డిప్యూటీ మేయర్లు, మేయర్లు కావచ్చు, వాళ్ళ పరిపాలనకు సంబంధించినటువంటి అంశాలపైన ఒక క్లారిటీ కోసం రానున్నటువంటి రోజుల్లో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి పార్టీ నాయకత్వం నుంచి ఎటువంటి ధీమా కానీ ధైర్యం కానీ ఇచ్చేటువంటి పరిస్థితి లేకపోవడం వల్లే తమ దారి తాము చూసుకుంటున్నామని చెప్పేసి ఇప్పటికే చాలా చోట్ల చెప్తున్నటువంటి పరిస్థితి. brs పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు గెలిచిన చోట ఉన్నటువంటి మున్సిపాలిటీలు కావచ్చు, కార్పొరేషన్లు కావచ్చు, అవి కూడా అవిశ్వాస తీర్మానానికి పోతున్న క్రమంలో కనీసం ఎమ్మెల్యేలుగా, మాజీ మంత్రులుగా పనిచేసి ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి చోట కూడా కనీసం వాటిని అడ్డుకునేటువంటి ప్రయత్నం లేదు. ఎవరైతే చైర్మన్లు ఉన్నారో, ఎవరైతే మేయర్లు ఉన్నారో వాళ్ళకు వాళ్ళే మీరే చూసుకోవాలనేటువంటి పద్ధతిలో వాళ్ళని వదిలివేయడం వల్ల ఈ పరిణామాలు జరుగుతున్నాయని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా తన ఎత్తుగడలో భాగంగా క్షేత్రస్థాయిలో రేపు రానున్నటువంటి స్థానిక సంస్థల్లో మరోసారి విజయడంకా మోగించాలన్నా, తన బలాన్ని పెంచుకోవాలన్నా ఖచ్చితంగా తమ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు ఉండాల్సిందని చెప్పేసి కూడా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. గతంలో కాంగ్రెస్లో ఉండి బీజేపీలో ఉండి brs కి ఎలా ఏ రకంగా అయితే వచ్చారో ఇప్పుడు brs లో ఉండి కా బీజేపీలో ఉండి అదే తరహా అధికారంలో రాగానే అధికార పార్టీలోకి మారుతున్నటువంటి వాళ్ళ సంఖ్య చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఒక మీర్పేట తప్ప మిగతా అన్నీ కూడా దాదాపు అవిశ్వాసానికి పోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఫీర్జాదిగూడ లాంటి కీలకమైనటువంటి మున్సిపల్ కార్పొరేషన్ కూడా అదే తరహాలో పోతున్నటువంటి పరిస్థితి ఉంది. దానికోసం బ్యాంకాకు, థాయిలాండ్లకు కూడా క్యాంపులు పోయినటువంటి కార్పొరేటర్ల పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం.
అవును అవును
ఒక తెలంగాణ రాష్ట్రంలో ఒక సూర్యాపేట మినహా సూర్యాపేటలో అసలు అవిశ్వాసం లేకుండా కట్టడి చేసి తన పార్టీ యొక్క ఆధిపత్యాన్ని కాపాడుకున్నాడు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి.
Jagadish Reddy, yes.
ఇక హైదరాబాద్ నగరంలో సంబంధించిన మేయర్ కూడా, డిప్యూటీ మేయర్ కూడా చివరికి పార్టీ మారినటువంటి పరిస్థితి అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ రేపు జూన్ పార్ల జూన్ నాలుగున పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఈ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి మేయర్ పరిస్థితి కూడా ఏ రకంగా ఉంటుంది, కార్పొరేషన్ కూడా ఏ రకంగా ఉంటుంది, ఎంఐఎంతో కలిసి ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు ఎంతమంది కాంగ్రెస్ కాంగ్రెస్లోకి వెళ్ళిపోతారు, అక్కడ అవిశ్వాసం పెడితే కాంగ్రెస్ పార్టీ తరఫున ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేయర్గా ఉంటారా అనేటువంటి ప్రశ్న కూడా ఇక్కడ తల తలెత్తుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
బట్ రాజు, ఇక్కడ ఒక ఒక సెల్ఫ్ క్వశ్చన్ టీఆర్ఎస్ పార్టీ ఏమైనా చేస్తు
దానికి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కసరత్తు మొదలుపెట్టింది.
రాజు ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ ఏమైనా సెల్ఫ్ క్వశ్చన్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయా? భవిష్యత్తులో చేసుకునే ఛాన్స్ ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే ఒకవైపు మాజీ మేయర్ టీఆర్ఎస్ పార్టీకి నమ్మిన బంటుగా ఉండేటువంటి బొంతు రామ్మోహన్ కాంగ్రెస్ పార్టీలోకి చేరిపోవడం, సిట్టింగ్ స్థానంలో ఉన్నటువంటి మేయర్ పీఠం కూడా కాంగ్రెస్ గూటికి చేరిపోవడం, టీఆర్ఎస్ పార్టీకి నెంబర్ టూ ఫేస్గా ఉన్నటువంటి కే కేశవరావు కాంగ్రెస్ గూటికి చేరిపోవడం, అటు వరంగల్ జిల్లాకు కేటీఆర్ పర్యటన ఉన్నప్పుడు కూడా వరంగల్ మేయర్ గుండు సుధారాణి కేటీఆర్ పర్యటన లేకపోవడం, ఆ తర్వాత కాంగ్రెస్ గూటికి చేరుతున్నటువంటి క్రమం, ఇవన్నీ క్రమంగా మనం చూస్తున్నాం ఒకదాని వెనకాల ఒకటి. దీంట్లో ఇంకో కీలకమైనటువంటి పాయింట్ రాజు, ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చాయో ఆ తర్వాత వెంటనే సింగరేణి ఎన్నికలు మనం చూసినాం. సింగరేణి ఎన్నికల్లో brs పార్టీ వెనకడుగు వేసింది. అప్పటికి సింగరేణిలో brs బలంగా వేలునుకపోయింది. అట్లాంటిది ఆ స్థానంలో పోటీకి కూడా వెనకాడినటువంటి పరిస్థితి. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి, దాంట్లో ఎంతవరకు నిలదొక్కుంటారు అన్నది చూడాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజా తీర్పు. బట్ ఇప్పుడు పార్టీ నిర్మాణం దిశగా kcr ఏమైనా అడుగులు వేస్తున్నారా? పార్టీ నిర్మాణం పైన దృష్టి కేంద్రీకృతం చేసే ఛాన్స్ ఏమైనా కనిపిస్తున్నాయా? ఎట్లా చూడొచ్చు ఈ అంశాన్ని?
సో పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్టీ నిర్మాణం పైన దృష్టి పెడతామని చెప్పేసి ముందు నుంచి చెప్తా ఉన్నారు. సంస్థాగత నిర్మాణం లేకుండానే తమకి నష్టం జరిగింది, మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే మమ్మల్ని నడిపిస్తాయని చెప్పేసి అనుకున్నాం, కానీ పార్టీ కింది స్థాయి క్యాడర్ను పట్టించుకోవడం వల్ల ఈ సమస్య వచ్చిందని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. సో ఇప్పుడు కేటీఆర్ కూడా ఇప్పుడు పార్టీ తెలంగాణ భవన్లో ఉన్నటువంటి ముందు ఆపరేషనల్ టీంని ఏదైతే ఉందో ఆ టీంని, అడ్మినిస్ట్రేషన్ టీంని బలోపేతం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత ట్రస్ట్ భవన్లో పనిచేసినటువంటి రావుల చంద్రశేఖర్ రెడ్డి లాంటి ఎక్స్పర్ట్ని తీసుకొచ్చి ఇప్పటికే భవన్లో పెట్టి అక్కడ అడ్మినిస్ట్రేషన్ నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అదే స్థాయిలో కింది స్థాయిలో జిల్లాల్లో కానీ జిల్లాలో ఉన్నటువంటి పార్టీ కార్యాలయాన్ని కూడా బలోపేతం చేసుకుంటూ అక్కడ సిబ్బంది నియామకాలు చేపడుతూ కింది స్థాయికి వెళ్ళి పార్టీని నిర్మాణం చేసుకోవాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు. అయితే గత ఉద్యమ కాలంలో టీఆర్ఎస్ని వెన్నంటి ఉన్నటువంటి క్యాడర్ మాత్రమే ఇప్పుడు పార్టీతో ఉంటారు అన్నటువంటి ఒక అంచనాకు మాత్రం పార్టీ వచ్చింది. ఇప్పుడు ఎవరైతే పదవులు అనుభవించి ఆర్థికంగా బ బలోపేతమయ్యి మళ్ళీ అధికారం పోగానే ఇతర పార్టీలకు వెళ్ళినటువంటి వ్యక్తులు రానున్న రోజుల్లో ఏ పరిస్థితుల్లో పార్టీలకు వచ్చినా తాము తీసుకోమని చెప్పేసి మాత్రం ఇప్పటికే ఒక ప్రకటన మాత్రం చేశారు. అయితే ఇది ఎంతవరకు మాట మీద ఉంటారు, ఎంతవరకు సాధ్యమవుతుంది, ఆచరణ సాధ్యమవుతుందని కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ప్రస్తుతం పార్టీ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలపైన ఇప్పుడు రాకేష్ రెడ్డి ఎమ్మెల్యేగా, ఎంపీఎల్సీగా పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఎంతమంది దానికి సీరియస్గా పనిచేశారనేది కూడా ఇక్కడ రేపు రానున్నటువంటి రోజుల్లో పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తుల యొక్క పని పని ఉంటుంది, వాళ్ళ యొక్క ఆలోచనలు ఉంటాయనేది కూడా మనం చాలా స్పష్టంగా ఆచరణలో తేలబోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక ఒక జర్నలిస్ట్గా పనిచేసినటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నుంచి పనిచేస్తే అక్కడ ఏ రకంగా ఫోర్స్ ఉంది, ఇక్కడ ఒక నాయకుడిగా పనిచేసినటువంటి వ్యక్తికి ఏ రకంగా ఫోర్స్ ఉంది, brs పార్టీ ఏ రకంగా పనిచేసింది, ఒక ప్రతిష్టగా రేపు రాబోయే రోజుల్లో రోజులన్నీ మావే అని చెప్పుకోవడానికి ఈ ఎమ్మెల్సీ ఎన్నిక, మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలు ఒక ఒక మంచి అవకాశం, సదావకాశం. ఈ రెండింటిని ఎంతవరకు ఉపయోగించుకుంది అనేది రేపు వచ్చేటువంటి ఓట్లు సీట్లను బట్టే వాళ్ళ యొక్క భవిష్యత్తు నిర్ణయం కూడా ఉండబోతుంది అనేది కూడా ఆ పార్టీ వర్గాలు అంతర్లీనంగా చెప్పుకుంటున్నటువంటి మాటలు. సో ఈ అన్ని నేపథ్యంలో ఇప్పటికే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు రానున్నటువంటి రోజుల్లో జరగబోయేటువంటి పరిణామాలు, ఈ మార్పులు చేర్పులు జూన్ నాలుగు తర్వాత జరగబోయేటువంటి, ఇప్పటికే కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా చెప్పారు, చాలా ఇరవై ఐదు మంది శాసనసభ్యులు పార్టీ నుంచి మారి కాంగ్రెస్ పార్టీలో పోబోతున్నారని చెప్పేసి దాన్ని జగ్గారెడ్డి లాంటి వాళ్ళు స్వాగతించినటువంటి స్టేట్మెంట్ కూడా మనం అధికారికంగా చూసాం. సో ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేల స్థాయిలోనే, మంత్రుల స్థాయిలోనే పనిచేసి అన్ని రకాలుగా అధికారాలు అనుభవించినటువంటి వ్యక్తులే పోతున్నప్పుడు కింది స్థాయిలో ఉన్నటువంటి మాలాంటి చిన్న జీవుల పరిస్థితి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మారని పరిస్థితి మారాల్సినటువంటి అనివార్య పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి చింది కింది స్థాయి నేతలు చెప్తా ఉన్నారు. అందులో భాగంగానే కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, వార్డు సభ్యులు కూడా ఆ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కొందరు తెలంగాణ ఉద్యమ నేపథ్యం, kcr తో ఉన్నటువంటి అభిమానంతో కొంతమంది నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేసినా అది ఎంతవరకు సక్సెస్ అవుతున్నది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది.
Yes,
Srikanth.
right, thank you.